హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MSK tech tutorials. ఈరోజు వీడియోలో మనం Quantum Computers గురించి తెలుసుకుందాం. అసలు ఈ Quantum Computers అంటే ఏంటి, నార్మల్ కంప్యూటర్కి Quantum కంప్యూటర్కి మధ్య తేడా ఏంటి, అసలు ఈ quantum computer ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కంప్యూటర్ పనిచేయడానికి అతి ముఖ్యమైన భాగం ఏంటో మనకు తెలుసు, ప్రాసెసర్. ఇది మనందరికీ తెలుసు. ఈ ప్రాసెసర్ యొక్క స్పీడ్ అనేది జనరేషన్ మారుతున్న కొద్దీ పెరుగుతూ పోతుంది. ఫస్ట్ జనరేషన్లో కంప్యూటర్ చూసుకున్నట్లయితే మనకు ఒక పెద్ద రూమ్లో పట్టే విధంగా చాలా పెద్దగా ఉండేది. దాని స్పీడ్ చూసుకున్నట్లయితే చాలా తక్కువగా ఉండేది. మనం ఒకప్పటి మైక్రోచిప్ ప్రాసెసర్ని చూసుకున్నట్లయితే కేవలం 5 ట్రాన్సిస్టర్లు మాత్రమే పట్టేవి. జనరేషన్స్ మారుతున్న కొద్దీ ఈ ట్రాన్సిస్టర్ల సంఖ్య పెంచుతూ పోతున్నారు. అంటే ఈ ట్రాన్సిస్టర్ల సంఖ్య పెరుగుతూ పోతుంటే ప్రాసెసర్ స్పీడ్ అనేది పెరుగుతూ పోతుంది. ప్రస్తుతం ఉన్న ప్రాసెసర్లో కొన్ని కోట్ల ట్రాన్సిస్టర్లు పడుతున్నాయి. 1960స్లో ఆ జనరేషన్లోనే గోర్డన్ మూర్ అనే శాస్త్రవేత్త ఒక చదరపు అంగుళం మైక్రోచిప్ మీద ఉన్న ట్రాన్సిస్టర్ల సంఖ్య 2 సంవత్సరాలకి ఒకసారి డబుల్ అవుతుందని చెప్పారు. ప్రాసెసర్లను చూసుకున్నట్లయితే మనం Pentium 1, Pentium 2, Pentium 3, Pentium 4, dual core, quad core, i3, i7 ఇలా జనరేషన్ మారుతున్న కొద్దీ ప్రాసెసర్లు మారుతూ వాటి పైన ఉన్న ట్రాన్సిస్టర్ల సంఖ్య పెరుగుతూ పోతున్నాయి. ప్రాసెసర్ మీద ఉన్న ట్రాన్సిస్టర్ల సంఖ్య ఇలా పెరగడం వలన ప్రాసెసర్ యొక్క స్పీడ్ అనేది, పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది అనమాట. మనం పెంటియం 1తో పోల్చి చూస్తే డ్యూయల్ కోర్ ప్రాసెసర్ అనేది కొంచెం స్పీడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే డ్యూయల్ కోర్తో పోల్చి డ్యూయల్ కోర్కు i3, i5, i7లతో పోలిస్తే మనకు i3, i5, i7ల ప్రాసెసర్ల యొక్క స్పీడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎనర్జీ కన్సంప్షన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. జనరేషన్ మారుతున్న కొద్దీ ట్రాన్సిస్టర్ల సంఖ్య పెంచి, అంటే ప్రాసెసర్ పైన ఉన్న ట్రాన్సిస్టర్ల సంఖ్య పెంచి ఆ సైజ్ అనేది తగ్గిస్తున్నారు. ట్రాన్సిస్టర్ సైజ్ ఇలా చిన్నగా మారితే ఎక్కువ ట్రాన్సిస్టర్లు మైక్రోచిప్ పైన పట్టే అవకాశం ఉంటుంది. ఈ ట్రాన్సిస్టర్లు పెరిగితే ప్రాసెసర్ పర్ఫార్మెన్స్ అనేది కొంచెం పెరుగుతుంది. మనం ఈ కంప్యూటర్ల గురించి మాట్లాడేటప్పుడు నానోమీటర్ అని వింటుంటాం. ఈ ట్రాన్సిస్టర్లు ముందు 28 నానోమీటర్స్, 14 నానోమీటర్స్, 12 నానోమీటర్స్, 10 నానోమీటర్స్, ఇప్పుడు 5 నానోమీటర్స్. 2019లో 5 నానోమీటర్స్తో ట్రాన్సిస్టర్స్ ఉన్నాయి. 2021లో వచ్చేసరికి మనకు 3 నానోమీటర్స్ అవుతుంది ట్రాన్సిస్టర్ సైజ్. తర్వాత 1 నానోమీటర్. ఇలా ట్రాన్సిస్టర్ సైజ్ మొత్తం తగ్గిపోయినప్పుడు మనకి ఇంకా సైజ్ తగ్గించడానికి ఏముండదు. 1 మొత్తం చిన్న అయిపోయినాక ఇంకా దాన్ని ఏం చేయడానికి రాదు, ఒక పరమాణు సైజులోకి మారిపోతుంది. ఈ ట్రాన్సిస్టర్లు అసలు ఏం చేస్తాయి, మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, అసలు ట్రాన్సిస్టర్లు అని మాట్లాడుకుంటున్నాం కదా. సో అది ఈ ట్రాన్సిస్టర్ ఏం చేస్తుందంటే మనకి ఎలక్ట్రిసిటీని ఆన్ చేయడం కానీ ఆఫ్ చేయడం కానీ చేస్తుంది. అంటే ఒక స్విచ్లా పనిచేస్తుంది. మనకి కంప్యూటర్ అర్థం చేసుకునే లాంగ్వేజ్ ఏంటో తెలుసు, అదే బైనరీ లాంగ్వేజ్.
ఇది 0 1 సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని పనిచేస్తుంది. ఈ 0 1 సిగ్నల్స్ని మనం ఏమంటామంటే బిట్స్ అంటాం. ఇవి మనం చూసుకుంటే కిలోబైట్, మెగాబైట్, గిగాబైట్, పెటాబైట్ ఈ విధంగా ఉంటాయి. మనం ఈ ట్రాన్సిస్టర్ల సంఖ్యను, ప్రాసెసర్ పైన ఉన్న ట్రాన్సిస్టర్ల సంఖ్యను పెంచుతూ వస్తున్నాం. ఈ సైజ్ అనేది మొత్తం ఇంకా చిన్నగా మార్చలేం, అంటే ఒక రేంజ్కి వచ్చేసింది. 1 నానోమీటర్ అయిన తర్వాత అసలు ఇంకా మార్చడానికి, ఇంకా చిన్నగా చేయడానికి ఏమీ ఉండదు, అంత చిన్నగా మారిపోతుంది. ఇలా మారిన తర్వాత
మనకు దీనికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ కావాలి.
దీనికి ఒక రెండు సొల్యూషన్స్ ఉంటాయి. అవే ఒకటి న్యూరోమాక్స్ చిప్ అండ్ ఒకటి క్వాంటమ్ చిప్, Quantum computers. ప్రస్తుతం శాస్త్రవేత్తలు వీటిపైనే వర్క్ చేస్తున్నారు. గూగుల్, ఇంటెల్, ఐబిఎం కంపెనీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ Quantum Computers అనేవి రెడీ అయిపోయి ఉన్నాయి. ఈ నార్మల్ కంప్యూటర్కి క్వాంటమ్ కంప్యూటర్కి మనం డిఫరెన్స్ చూసుకున్నట్లయితే వీటిని మెజరింగ్ చేసే విలువలు మొత్తం వేరే విధంగా ఉంటాయి. నార్మల్ కంప్యూటర్ బిట్స్తో పనిచేస్తుంది, అంటే 0 1 సిగ్నల్స్ని ఆధారంగా చేసుకొని. అదే quantum computer చూసుకున్నట్లయితే మనకి 0 1 0 1 అంటే క్వాంటమ్ బిట్స్తో పనిచేస్తుంది అనమాట. దీనివల్ల మనకు కలిగే లాభం ఏంటంటే మనకి కాంబినేషన్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. క్వాంటమ్ బిట్స్ మెజరింగ్ చేసే పద్ధతి మారిపోతుంది అనమాట. ఇది మనకి అప్ డౌన్ లేదా సూపర్ పొజిషన్ అని ఉంటుందన్నమాట. మనం టాస్ ఒక ఎగ్జాంపుల్ సూపర్ పొజిషన్ అంటే ఏంటంటే మనకి టాస్ వేసినప్పుడు ఒక కాయిన్ పైకి ఎగిరేస్తాం. ఆ కాయిన్ పైకి ఎగిరేసినప్పుడు మనము అది తిరుగుతున్నప్పుడు హెడ్సా టైల్సా అని చెప్పగలమా? లేదు, అది పిన్ అవుతుంది కదా, అదే మనకి సూపర్ పొజిషన్ అంటే. అది కింద పడిన తర్వాత మనం హెడ్సా టైల్సా అని చెప్పగలుగుతాం. ఈ Quantum Computers ఎలా ఉంటుందంటే మనం దీన్ని ప్రాపర్టీస్ అనేవి మనం పరిశీలించినప్పుడు వేరేగా ఉంటాయి, మనం పరిశీలించినప్పుడు వేరేగా ఉంటాయి. ఈ క్వాంటమ్ బిట్స్ ఆధారంగా చేసుకుని మనం కాంప్లెక్స్ క్యాల్కులేషన్స్ అనేవి చాలా ఈజీగా చేయొచ్చు, సులభంగా చేయొచ్చు. నార్మల్ కంప్యూటర్స్తో పోలిస్తే మనం కాంప్లెక్స్ క్యాల్కులేషన్ క్వాంటమ్ కంప్యూటర్స్లో కొన్ని వందల రెట్లు ఈజీగా ఫాస్ట్గా చేయొచ్చు. బిట్స్ బైట్స్తో పోల్చినట్లయితే క్వాంటమ్ బిట్స్ కాంబినేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే నార్మల్ పీసీలో ఉన్న బిట్స్ కంటే క్వాంటమ్ కంప్యూటర్లో బిట్స్ బైట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాంబినేషన్స్ పెరిగిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక పాస్వర్డ్ పెట్టి మర్చిపోయామనుకోండి, దానికి మనం అన్లాక్ చేయాలంటే నార్మల్ కంప్యూటర్లో ఒక కాంబినేషన్ ఎలా ట్రై చేస్తుందంటే మనకి ఒక్కొక్క కాంబినేషన్ ట్రై చేస్తూ పోతుంది. అందులో ఉన్న కాంబినేషన్స్ అనేవి ఒకటి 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 అలా కాంబినేషన్స్ ట్రై చేస్తూ పోతుంది. ఈ quantum computer ఏం చేస్తుందంటే నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఎన్ని అయితే ఉంటాయో అన్నింటినీ ఒకేసారి ట్రై చేసి మనకు ఈజీగా తొందరగా ఇచ్చేస్తుంది అనమాట, ఆన్సర్ ఇచ్చేస్తుంది. నార్మల్ కంప్యూటర్లో మనం సిలికాన్ ప్రాసెసర్స్ ఉంటాయి, సిలికాన్ చిప్స్ ఉంటాయి. ఈ క్వాంటమ్ కంప్యూటర్స్లో మనకి హార్డ్వేర్ మొత్తం డిఫరెంట్గా వేరుగా ఉంటుంది. ఇందులో గోల్డ్ని యూజ్ చేస్తారు. దీనికి చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది. ప్రస్తుతం ఇంటెల్, ఐబిఎం, గూగుల్ వాళ్ళు ఈ క్వాంటమ్ బిట్స్ని పెంచుతూ పోతున్నారు. మన నార్మల్ ప్రాసెసర్ పైన ట్రాన్సిస్టర్ లాగానే వీటిని క్వాంటమ్ కంప్యూటర్స్కి సంబంధించిన సంఖ్యను కూడా పెంచుతూ పోతున్నారు. ఈ quantum computers మార్కెట్లోకి తీసుకువస్తే గనక మన దగ్గర ఉన్న కంప్యూటర్ పాస్వర్డ్స్ లాంటివి చాలా సులభంగా క్యాచ్ చేయగలం. దీనికి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అలాగే ఎక్కువ మోతాదులో పవర్ కూడా అవసరం అవుతుంది. క్వాంటమ్ కంప్యూటర్స్కి టెంపరేచర్ ఎలా ఉండాలంటే 0 డిగ్రీస్ ఉండాలన్నమాట. లేకపోతే ఇవి చూపించే రిజల్ట్స్లో కూడా మార్పులు వస్తాయి. సిపియు ప్రాసెసర్ని ఇప్పుడు మన ప్రాసెసర్ మీద ఉన్న ట్రాన్సిస్టర్ల సైజ్ మొత్తం చిన్నగా అయిపోతుంది. అంటే 1 నానోమీటర్ అయిపోతుంది కదా. తగ్గించడం వలన పవర్ ఫ్లోని హోల్డ్ చేసుకుని ఉంచుకునే కెపాసిటీని కోల్పోతాయి. ప్రస్తుతం 5 నానోమీటర్స్ ఉంది కదా, 3 నానోమీటర్స్, 1 నానోమీటర్ ఇలా తగ్గిన కొలిది దాని పవర్ని హోల్డ్ చేసుకుని ఉంచుకునే కెపాసిటీ అనేది కోల్పోతుంది. దీని వలన మనకు దీనికంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ కావాలి. అదే ఈ quantum computers. ఈ quantum computers ఎక్కడ యూజ్ చేస్తారు అంటే మనం నార్మల్గా గ్రాఫిక్స్ డిజైన్ చేసుకోవడానికి, ఇంట్లో యూజ్ చేయడానికి ఇది యూజ్ చేయరు. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఖర్చు, ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇది ఎలా యూజ్ చేస్తారంటే కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్లో యూజ్ చేస్తారు. అంటే ఇప్పుడు మెడిసిన్స్ కనిపెట్టడానికి కానీ, లేదంటే స్పేస్ రీసెర్చ్ సెంటర్స్లో యూజ్ చేయడానికి కానీ వాళ్ళ దగ్గర కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ని యూజ్ చేస్తారు. దీనికి చాలా పవర్ అనేది ఎక్కువ కావాలి, అలాగే టెంపరేచర్ కూడా డిఫరెంట్ ఉండాలి. సో దీన్ని అట్లాంటి కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్లో మాత్రమే ఇవి quantum computers యూజ్ చేస్తారు. మనకు నార్మల్ కంప్యూటర్తో పోలిస్తే quantum computers పర్ఫార్మెన్స్ అనేది కొన్ని వందల రెట్లు ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో నార్మల్ కంప్యూటర్కి క్వాంటమ్ కంప్యూటర్కి మధ్య డిఫరెన్స్ ఏంటి, quantum computers అంటే ఏంటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.